ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ 9:30 నుంచి 2 గంటల వరకు ఈ కార్యక్రమం సమావేశం చేయడం జరిగింది. ఈరోజు చూస్తే 220 గ్రీవెన్సెస్ పబ్లిక్ నుంచి వచ్చినాయి. ముఖ్యంగా రెవెన్యూ గ్రీవెన్సెస్ 160 వరకు వచ్చినాయి. 60 grievances with respect to pension, transfers, other service matters అటువంటి గ్రీవెన్సెస్ వచ్చినాయి. సో చిత్తూరు జిల్లా మొత్తం ఒక సంవత్సరం ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. గత జూన్ నుంచి ఇప్పుడు కంపేర్ చేస్తే ఒక 53,000 వరకు గ్రీవెన్సెస్ వచ్చినాయి. మొత్తం 26 జిల్లా చూస్తే కూడా శ్రీకాకుళం తర్వాత సెకండ్ హైయెస్ట్ గ్రీవెన్సెస్ చిత్తూరు జిల్లాలో బేసిక్లీ రిసీవ్ చేయడం జరిగినాయి. సో నేను అందరికీ అదే విజ్ఞప్తి ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా మండల స్థాయి కార్యాలయం, సచివాలయం కార్యాలయం మీరు గ్రీవెన్సెస్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది, కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా న్యాయం కూడా చేయడం జరుగుతుంది. గతంలో మనం కుప్పం కాన్స్టిట్యున్సీలో స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. Palamaneru కాన్స్టిట్యున్సీలో కూడా ఒక 3 స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే కొన్ని ఒక నెల తర్వాత నగరి సైడ్ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే చేస్తే పబ్లిక్ నేరుగా బేసిక్లీ వాళ్ళు మండల్ పక్కన, గ్రామం పక్కన అటువంటి ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అధికారులు కూడా అందరికీ చెప్పడం జరిగింది, క్లియర్గా బేసిక్లీ ఎక్కడైనా కరెక్ట్గానే రిజాల్వ్ చేయాలి. ఎక్కడ రిజాల్వ్ చేయలేము, సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అక్కడ క్లియర్గా ఎండోర్స్మెంట్స్ ఇవ్వాలి. సో that repeated grievances కొంచెం తగ్గుతుంది. సో ఈ కార్యక్రమం ప్రతి సోమవారం చేయడం జరుగుతుంది. మరియు జనాలు కూడా ఎప్పుడైనా మిగతా రోజులు కూడా వాళ్ళు కలవచ్చు. మార్నింగ్ 12 గంటల నుంచి ఆఫ్టర్నూన్ 12 గంటల నుంచి 1:30 వరకు, సాయంత్రం 5 నుంచి 6:30 వరకు కూడా బేసిక్లీ వాళ్ళు కలవచ్చు. వాళ్ళ గ్రీవెన్సెస్ ఖచ్చితంగా మనం తీసుకోవడం జరుగుతుంది.
మామూలు.